Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా ఈ కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, అతని యజమానుడు, భలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి కనుక నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమానుని సంతోషములో పాలు పొందుమని అతనితో చెప్పెను. హల్లెలూయా. ఇక్కడ చదవబడినటువంటి లేఖన భాగం ద్వారా మనతో మాట్లాడుతున్నారు కదా ప్రభు, కొంచెములో నమ్మకంగా మనం ఉంటే మనం గొప్ప వాటిని మనం స్వతంత్రించుకుంటామని, అనేకమైన వాటిని మనం పొందుకుంటామని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఒక యజమానుడు దేశాంతరం వెళ్తూ ఆ పరలోక రాజ్యం యొక్క విధానం గురించి దేవుడు బయలుపరుస్తూ చెప్తూ ఉన్నాడు అన్నమాట. పరలోక రాజ్యం ఎలాగ ఉంటది ఏంటి అని మనందరికీ అర్థమవడానికి ఆయన చెప్తున్నారు కదా. యజమానుడు దేశాంతరానికి వెళ్తూ అక్కడ ఉన్నటువంటి పనివారికి మరి ఒక ఆయనకి ఐదు తలాంతులు, ఒక వ్యక్తికి రెండు తలాంతులు, ఒక వ్యక్తికి ఒక తలాంతు ఇచ్చి ఆయన వెళ్ళాడంట. మరలా కొద్ది దినాలకి తిరిగి వస్తారు. అయితే ఐదు తలాంతులు ఇచ్చినటువంటి ఆయన ఆ ఐదు తలాంతులు పెట్టుకొని కష్టపడి పనిచేసి మరలా ఇంకా ఐదు తలాంతులు చేశాడంట. రెండు తలాంతులు ఇచ్చినటువంటి ఆయన ఆయన కూడా కష్టపడి వాటిని వృద్ధిపరిచి నాలుగు తలాంతులు చేశాడంట. ఒక తలాంతు ఇచ్చినటువంటి ఆయన కష్టపడకుండా పని చేయకుండా ఇంకా ఏమంటున్నాడంటే, నువ్వు విత్తిన చోట కోయివాడు, నువ్వు కఠినుడు అని నేను ఎరిగాను, అందుకోసమే దాన్ని పోగొట్టకుండా జాగ్రత్తగా ఉండడం కోసం భూ భూమిని తవ్వి గుంట తవ్వి భూమిలో నేను దాన్ని పాత పెట్టాను అని చెప్పాడండి. అయితే ఆ వ్యక్తితో అంటున్నారు కదా యజమానుడు, నువ్వు కొంచెంలో కూడా నువ్వు నమ్మకంగా లేవు, అందుకోసం నీ దగ్గర ఉన్నది కూడా తీసుకో తీసుకొని ఎవరైతే అభివృద్ధిలోకి వృద్ధిలోకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారో వారికి ఇస్తారని వారి దగ్గర నుంచి తీసేసుకున్నాడండి. ఆ వ్యక్తినైతే అంటున్నాడు కదా, చెడ్డదాసుడా అంటున్నాడు, సోమరివైన చెడ్డదాసుడా అంటున్నాడు. మిగిలిన ఇద్దరు వ్యక్తులను ఆయన అంటున్నాడు కదా, నువ్వు ఈ కొంచెంలో నమ్మకంగా ఉన్నావు కాబట్టి అనేకమైన వాటి మీద నిన్ను నియమిస్తాను, నీ యొక్క తండ్రి సంతోషంలో పాలు పొంది పొందుకుంటావు అంటున్నాడు. అంటే ఆ పరలోక రాజ్యంలో నువ్వు ప్రవేశిస్తావు, ఆ తండ్రి ఏ ఆనందం అయితే యుగాలు ఆయన ఆనందాన్ని అనుభవిస్తున్నాడు, ఆ ఆనందాన్ని మనం కూడా అనుభవిస్తాం అని ఆయన సెలవిస్తూ ఉన్నాడండి. మనం ఎక్కువగా ఏదో శ్రమ పడాలి అని అనుకోవట్లేదు, కానీ మనతో ఎలాగ మాట్లాడుతున్నాడంటే కొంచెములో నువ్వు నమ్మకంగా ఉండు. మరొక చోట రాయబడింది, కొంచెంలో నమ్మకంగా ఉన్నవాడే ఎక్కువలో కూడా నమ్మకంగా ఉంటాడంట. కొంచెంలోనే నమ్మకంగా లేనివాడు ఎక్కువగా ఉన్నా కూడా అందులో నమ్మకంగా ఉండడంట. కాబట్టి కొంచెముగా ఉన్నప్పుడే మన దగ్గర మన స్థితిగతులు కానీ, మన యొక్క బలము కానీ, మన సామర్థ్యం కానీ కొద్దిగా ఉన్నప్పుడే నువ్వు ఎలాగ నమ్ ఉంటున్నావో దేవుడు గమనిస్తూ ఉంటాడు. ఆ కొద్దిలో నువ్వు నమ్మకంగా ఉంటున్నావా? నమ్మకస్తుడు, నమ్మకమైన ఆ జీవితాన్ని జీవిస్తుంది ఈమె, నమ్మకస్తురాలుగా ఉంది అని ఎక్కువగా మనకి ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతూ ఉంటాడంట. ఎంతవరకు మనం నమ్మకంగా ఉండాలంటే ప్రకటన గ్రంథంలో రాయబడింది కదా, అంతము వరకు కూడా నువ్వు నమ్మకంగా ఉండాలి. అది దినాలు శ్రమ కలిగిద్ది, దుష్టుడు శోధిస్తాడు. అయితే నువ్వు భయపడకుండా ధైర్యంగా ఉండి నమ్మకంగా ఉండు, నమ్మకంగా ఉండు. తద్వారా నీకు జీవ కిరీటం దాచి ఉంచబడింది అని అంటున్నాడండి. హల్లెలూయా. ఎలాంటి స్థితిలో కూడా నువ్వు నమ్మకంగా ఉండాలంట. శ్రమ వచ్చినప్పటికీ కూడా పది దినాలే ఉంటది శ్రమ. ఆ శ్రమలో కూడా నువ్వు ఎలా ఉండాలంట? నమ్మకంగా ఉండాలంట. ఈనాడు ఎంతో మంది మరి శ్రమ వచ్చినప్పుడు నమ్మకంగా ఉండకుండా తొలగిపోతూ ఉన్నారండి. తద్వారా మనకు మన కొరకు దాచి ఉంచినటువంటి ఆశీర్వాదాలు మనకు మనమే దూరం చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి ఈ మాట వింటున్నటువంటి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కొద్దిలో నమ్మకంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మందిరానికి వెళ్ళే విషయంలో అది చిన్నదే, అది మనం ఎంతో కష్టపడాల్సిన అవసరం లేదు. కానీ ఆ కొద్ది విషయంలో నమ్మకంగా ఉండు. ప్రార్థన చేసే విషయంలో నువ్వు నమ్మకంగా ఉండు. దేవుని వాక్యాన్ని ధ్యానించే విషయంలో నువ్వు నమ్మకంగా ఉండి, ప్రభువుని స్తుతించే విషయంలో నువ్వు నమ్మకంగా ఉండు. చిన్న చిన్న వాటి విషయంలోనే నువ్వు నమ్మకంగా ఉంటే నిన్ను అనేకమైన వాటి మీద నిన్ను నియమించి నిన్ను తృప్తిపరచడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడండి. హల్లెలూయా. ఈనాడు ఎంతో మంది ఒక ఉన్నతమైన స్థానంలోకి వాళ్ళు వెళ్తూ ఉన్నారంటే వారి జీవితాల్లో వారి సాక్ష్యాలు కనుక నేను విన్నప్పుడు ఎంతో మందిని చూశానండి, వారి సాక్ష్యాలు విన్నాను. అది చెప్తూ ఉండేవారు కదా, మొట్టమొదట నా జీవితం చాలా తక్కువే అయినా నా యజమానుల దగ్గర నేను నమ్మకంగా ఉండడాన్ని బట్టి నా యజమానుడు నా నమ్మకత్వాన్ని చూసి నా స్థాయిని పెంచాడు, నా యొక్క ఉద్యోగ పరిస్థితిని పెంచాడు, నా జీతాన్ని పెంచాడు, నన్ను ఈ స్థితిలోనికి నడిపించాడు అని ఎంతోమంది సాక్ష్యం చెప్పగా నేను విన్నానండి. కాబట్టి కొద్దిగలో నమ్మకంగా ఉండడానికి ప్రయత్నించు.
నాకు కొద్దికే కదా జీతం, ఇదేముందిలే, ఇది ఎలా ఖర్చు పెడితే ఏమైందిలే అని కొంతమంది ఆలోచన చేస్తూ ఉంటారండి. నాకు ఎక్కువ డబ్బులు ఇస్తే అప్పుడు నేను జాగ్రత్త పడతాను, నేను జాగ్రత్త చేస్తాను, ఇంకా నిలవ ఉంచుతాను, అనేక మందికి పెడతాను. అలాగా లేని దాని గురించి ఆలోచించుకుంటూ ఉండడం కాదు, కానీ మన దగ్గర ఎంతైతే ఉందో దాంట్లో ఆ కొద్దిలోనే మనం నమ్మకంగా ఉంటున్నామా లేదా. హిజ్కియా అంట మందిర పరిచర్య విషయంలో, సేవ విషయంలో, దేవుని పనులు జరిగించేటువంటి విషయంలో నమ్ నమ్మకంగా ఉండి ఎంతో నమ్మకస్తుడిగా దేవుని పని జరిగించాడండి. కొంతమంది మనుషుల్ని సంతోషపెట్టడానికి ఏదో ఆ క్షణంలో చేస్తూ ఉంటారు, కానీ నమ్మకత్వంగా చేయరండి, నమ్మకత్వంగా చేయరు. కొంతమంది అంటూ ఉంటారు కదా, నమ్మకమైన పనివారు దొరకట్లేదండి అని బాధపడుతూ ఉంటారండి. ఎందుకోసమంటే ఈనాడు అపనమ్మకస్తులుగా అందరూ మారిపోతూ ఉన్నారు. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో కూడా తెలియనటువంటి విధానంలో వేషధారణ కలిగి మనుషులు బ్రతుకుతూ ఉన్నారు. అయితే తగిన సమయంలో తీర్పు ఉందని మనం గుర్తెరగాలి. తమ తగిన సమయంలో దేవునికి వాళ్ళు లెక్క అప్పచెప్తారనేటువంటి భయం మనలో ఉండి అలాంటి వారితో మనం పోల్చుకుంటూ మనం అపనమ్మకస్తులుగా జీవించకూడదు. కానీ అలాంటి వారు జీవిస్తూ ఉన్నప్పటికీ, మన చుట్టూ ఉన్నప్పటికీ మనం మాత్రం నమ్మకమైన పనివారంగా మనం ఉండాలి. మీరు పనిచేసే చోట్ల, మీరు ఉద్యోగాలు చేసే చోట్ల, మీరు వ్యాపారం చేసే చోట్ల నమ్మకత్వాన్ని మీరు మొదట సంపాదించుకోవాలండి. నమ్మకత్వం కోల్పోతే మనం వృద్ధిలోకి నడిపించబడలేం. యోసేపు ఎంత నమ్మకత్వాన్ని సంపాదించుకున్నాడంటే ఒక దాసునిగా ఆ ఫరో ఇంట్లోకి నడిపించబడ్డాడు. అయితే అతని యొక్క స్థితిని చూసి దేవుడు అతని బట్టి ఆశీర్వాదాన్ని, తోడుని, అభివృద్ధిని ఇవ్వడాన్ని గ్రహించి తన యొక్క భార్యని తప్ప తన ఇంటి మీద ఉన్నటువంటి అన్నిటి మీద, పనివారి మీద, అధికారుల మీద, ధనం మీద, అన్నిటి మీద, పొలాల మీద, స్థలాల మీద, అన్నిటి మీద అధికారిగా ఆయన పెట్టేసి ఆయనకు అప్పగించాడండి. ఆయనే మొత్తం చూసుకునేటట్లుగా. ఆ తర్వాత మరి యోసేపు మీద అపనింద వేయబడి జైల్లోకి వెళ్తే అక్కడ కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు అందరూ, అక్కడున్న జైలు జైల్లో ఉండేటువంటి ఉంటారు కదా, జైలు ఆ శిక్షలు పడినటువంటి వారు, వాళ్ళందరి మీద కూడా అధికారిగా యోసేపుని జైల్లో కూడా అలాగా నియమించాడు. ఎందుకోసం అంటే నమ్మకత్వాన్ని సంపాదించుకున్నాడు. కాబట్టి ఇతనికి ఏది అప్పగించినా కూడా మనం భయపడాల్సిన అవసరం లేదని అలాగా యజమానికి నమ్మకాన్ని కలిగించాడండి. తద్వారా దేవుడు అతన్ని ఎంతగానో ఆశీర్వదించాడు. తగిన సమయంలో వివాహం చేశాడు, తగిన సమయంలో బిడ్డలు ఇచ్చాడు, తగిన సమయంలో దూషి దూషించినటువంటి, ద్వేషించినటువంటి అన్నల చేత మరలా ప్రేమించబడేలాగా చేశాడండి. ఎన్నో గొప్ప కార్యాలు యోసేపు జీవితంలో మనము చూస్తున్నాం. కాబట్టి కొద్దిలో నమ్మకంగా ఉంటున్నావా?
కొద్దిలో నమ్మకంగా ఉంటున్నావా? అప్పుడు దేవుడు అంటాడు కదా, కొద్దిలో నమ్మకంగా ఉంది, ఎక్కువ ఇచ్చినా కూడా నమ్మకంగా ఉంటది. హల్లెలూయా. కాబట్టి నమ్మకమైన పనివారంగా మనం ఉంటే దేవుడు అంటున్నాడు కదా, అనేకమైన వాటి మీద మనల్ని నియమిస్తాడంట. భలా నమ్మకమైన మంచి దాసుడా, దాసురాలు అని మనం పిలుస్తూ మనల్ని అక్కురు చేర్చుకుంటూ ఉంటాడంట. నా అవసరతలన్నీ కూడా ఆయన తీరుస్తాడంట. ఈ మాట దేవుడు మన కొరకు ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రాలయ్యా. నువ్వు కొద్దిలో కొంచెంలో నమ్మకంగా ఉన్నావు కాబట్టి అనేకమైన వాటి మీద నేను నియమిస్తాను తండ్రి, సంతోషంలో పాలు పొందులు పొందుకుంటాను సెలవిస్తున్నావు ప్రభా. నిజమే, మేము చిన్న చిన్న విషయాల్లోనే నిర్లక్ష్య వైఖరితో ఉండకుండా చిన్న చిన్న విషయాల్లోనే మేము నమ్మకస్తులంగా ఉండడానికి, నమ్మకమైన పనివారిగా మేము పనిచేయడానికి సహాయం చేయండి నాయన. తద్వారా మమ్మల్ని అందరినీ కూడా అనేకమైన వాటి మీద మీరు నియమిస్తారు. ఒక ఉన్నత స్థితిలోకి మీరు మమ్మల్ని నడిపిస్తారు. ఒకవేళ శ్రమ సంభవించినా కూడా మా నమ్మకత్వాన్ని మేము విడిచిపెట్టకుండా అంతము వరకు, మరణం వరకు నమ్మకత్వం కలిగి మేము మీ ఎడల మేము జీవించడానికి సహాయం చేసి నడిపించమని, ప్రతి బిడలు కూడా నీ కృపకు పాత్రలవడానికి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.